స్వశక్తితో ఎదగాలనుకునే వారికి చేయూతను అందించేందుకు శక్తివంచన లేకుండా పాటుపడుతున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. వివిధ సేవా మార్గాల్లో అవసరార్థులకు సాయం అందిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. ఏలూరులో తన సొంత నిధులతో పాటు దాతల సహకారంతో సమకూర్చిన తోపుడు బండ్లు, ట్రైసైకిల్, కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన స్ఫూర్తివంతంగా నిర్వహించారు. సేవా కార్యక్రమాలను తనదైన శైలిలో ముందుకు తీసుకువెళ్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. మరోసారి తనలోని దాతృత్వాన్ని చాటుకున్నారు. నిత్యం ఆయన ప్రజా వినతులు స్వీకరించే క్రమంలో తమ స్వయం ఉపాధికి సాయం అందించాలని పలువురు కోరగా వారి వినతిని కేవలం వినతి రూపంలో ఇచ్చిన కాగితానికో తాను చేసిన వాగ్దానానికో పరిమితం చేయకుండా వాస్తవ రూపంలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. దీనిలో భాగంగా గురువారం ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మరోసారి నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ఎంపిక చేసిన అర్హులకు ఏడు తోపుడు బండ్లు, ఒక కుట్టు మిషన్, ఒక ట్రైసైకిల్ను ఎమ్మెల్యే బడేటి చంటి పంపిణీ చేశారు. ఈ క్రమంలో పలువురు లబ్ధిదారులు ఆయన చేస్తున్న సాయానికి సంతోషంతో కంటతడి పెట్టిన ఉద్వేగభరిత దృశ్యాలు అక్కడ కనిపించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ స్వయం ఉపాధితో తమ కుటుంబాలను తీర్చిదిద్దాలనుకునే వారికి అన్ని విధాలా అండగా ఉంటానని పునరుద్ఘాటించారు. ఒక పక్క ప్రభుత్వం ద్వారా సాయం అందిస్తూనే మరో పక్క దాతల సహకారంతో చేయూతను అందించేందుకు కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. అలాగే పలువురి నుండి వినతులు స్వీకరించారు. వివిధ సంఘాల నాయకులు ఎమ్మెల్యే చంటికి ఆహ్వాన పత్రికలను అందించారు. కార్యక్రమంలో ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, నాయకులు బెల్లంకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైనా ఉండేది హనుమాన్ నగర్. చూడ బెల్కొట్టు. మూడు పూట్ల పొద్దున్న టిఫిన్ తిను, ఓ ట్రిప్ అయ్యి, మధ్యాహ్నం భోంచేయి, ఓ ట్రిప్ అయ్యి, సాయంత్రం భోంచేయి. ఓకే
కిషోర్ గారు నాకు ఏకంగా నేను వ్యాపారం చేసుకుంటాను.
మరి ప్రతిరోజు కూడా ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో మరి గ్రీవెన్స్ నిర్వహిస్తున్నామో అందులో భాగంగానే మరి అనేక మంది పార్టీ ఆఫీస్కి రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా జూట్ మిల్ మూసేయటం వల్ల అనేక మంది ఉపాధి లేక చాలామంది ఎవరికాళ్ళు ప్లాట్ఫారం మీద అమ్ముకోవడం జరుగుతుంది. మరి ట్రాఫిక్ పోలీస్ వారి వలన కానీ అలాగే అది ట్రాఫిక్ కానీ సమస్యగా ఉంటుంది. వాళ్ళు ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడి మరి జీవనోపాధి కూడా లేక మరి కుటుంబాన్ని పోషించుకోలేకుండా ఉన్నవారిలో వాళ్ళు కాయగూరలు అవ్వచ్చు, గాజులు అవ్వచ్చు, ఇంకా వేరే అయితే పూల వ్యాపారం అవ్వచ్చు, అన్నీ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా బళ్ళి మీద పెట్టుకుని ఇచ్చేసుకుంటే ఇబ్బంది ఉండదన్న ఉద్దేశంతో మరి ప్రతి నెల కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి, అంటే రాగానే వాళ్ళ పేర్లు నోట్ చేసుకుంటాం, వాళ్ళ ఫోన్ నెంబర్ చేసుకుంటాం, వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నారని చూసుకుంటారు. మా మనుషులు వెళ్ళి అక్కడ వాళ్ళు చేస్తున్న దానికి ఏదైతే వీడియో తీసుకుంటారో, వాళ్ళు ఎవరైతే అద్దె బండి మీద వాళ్ళు చేసుకుంటున్నారో వాళ్ళు వీడియో తీసుకుని ఐదు రోజులు వాళ్ళు మానిటరింగ్ చేసిన తర్వాత వాళ్ళలో ముందు ప్రయారిటీ ప్రకారం ఎవరికి ఇబ్బంది ఉందనేది వాళ్ళకి నెల నెలా కూడా ఒక ఐదు బళ్ళు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళలో ఈ ఈ నెలలో మరి ఏడు బళ్ళు మరి ఇవ్వటం జరిగింది. ఎందుకనంటే ఒక ఇద్దరు మరి అక్కడ పరిస్థితులు బాగోలేదు, వాళ్ళ పరిస్థితులు అని చెప్పడం మీద రెండు బళ్ళు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అలాగే ఒకరికి ఏదైతే ఒకరికి ట్రై సైకిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకరికి ఎవరికైతే కుట్టు మిషను, వాడి జీవనోపాధికి నాకు కుట్టు మిషన్ కావాలి బండి వద్దనంటే వాళ్ళకి కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఉద్దేశంతో దాతృత్వంతో కొంతమంది నాకు సహాయం అందించేవాళ్ళు కానీ, అలాగే కొంత నేను కానీ కలిపి వాళ్ళందరికీ కూడా నెల నెల ఐదు బళ్ళు అనేది ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఒకవేళ బళ్ళు వాళ్ళకి సరిపడా అయిపోయిన తర్వాత వేరే విధంగా, ఎందుకంటే క్యాన్సర్ పేషెంట్లకి ఎవరికైతే మందులకు కొంత చదువుకోవడానికి చదువు టైంలో ఏదైతే జాయిన్ అయ్యేటప్పుడు కొంతమందికి ఇవ్వటం జరుగుతుందో, ఇది నిరంతరం కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో మాకు ఎవరైతే ఎలక్షన్లో మా డివిజన్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, మా పార్టీ నాయకులు అవ్వచ్చు, వాళ్ళందరికీ ఉపయోగపడి అలాగే వాళ్ళు కూడా అక్కడ ఆర్థికంగా ఏదో మేము పని చేసి పెడతాం, మీరు వచ్చిన తర్వాత మిమ్మల్ని నిలబెడతామని చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు తీసుకొచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళ పరిస్థితి అక్కడ తెలుసుకుని వాళ్ళకి ఏదో విధంగా చేయూత ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా ఆత్మ సంతృప్తి కూడా అప్పుడే చెందుద్ది. ఎందుకనంటే నాయకుడిగా నాకు అరవై ఐదు వేలు మెజార్టీ ఇచ్చిన ప్రజలకే నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను. ఈ రకంగా ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తినిస్తూ వాళ్ళ ద్వారా కొంత నేను కూడా వాళ్ళకి ఇవ్వటం వల్ల మా కార్యకర్తలు కూడా అంత సంతోషంగా ఉంటారు. తప్పనిసరిగా ఇది నిరంతర కార్యక్రమం అని చెప్పి నేను చెప్పుకోవడం జరుగుతుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక ఆదర్శంగా తీసుకుని, అలాగే వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే మద్దతు ఇస్తున్నారో తప్పనిసరిగా మేము కూడా వాళ్ళని స్ఫూర్తిని తీసుకుని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.